ఆజ్ఞ వదిలేసావా వాగ్దానం కూడా నిన్ను వదిలేస్తుంది. వాగ్దానం నిన్ను వదలకూడదు అనుకుంటే ఆజ్ఞలను వదలకూడదు. నా పాయింట్ అర్థమైందా? ఆజ్ఞను నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో వాగ్దానం కూడా నిన్ను ఏం చేస్తుంది? వదిలేస్తుంది. అందుకే మాయ మాటలు నమ్మి మోసపోకండి. ఓ ఎవరో ఏది పడితే తీసేసుకుని అమ్మయ్య మనకు కొంతమంది ఎలా ఉంటారో తెలుసా, తీసిన తర్వాత చూసుకుంటారు, సెట్ అవ్వలేదనుకో, పాస్టర్ గారు ఎలా రండి అని చెప్పి మళ్ళీ అందులో పడేసి గిలగిల గిలగిల తిప్పి ఇంకోటి తిత్తారు. ఇది ఏమన్నా అర్థం ఉందా ఇది? ఇప్పుడు ముందు వచ్చింది ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ముందు వచ్చిందే కదా నీది కదా. మళ్ళీ అది పడేసామంటే దాని అర్థం ఏంటి? <laughs> మనకు నచ్చలేదు అది. ఏంటి వాగ్దానాల్లో కూడా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. దేవుని మాటల్లో కూడా నీకేముంటాయి? చీరలు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళినప్పుడు నీకు చీర నచ్చకపోతే పక్కన పడేసి ఇంకోటి తీసుకో, ఎందుకంటే అక్కడ గుట్టలు గుట్టలు చీరలు ఉంటాయి, అమ్ముకునేవాడు అన్నీ అమ్మకానికి పెట్టాడు కాబట్టి. వాగ్దానాలు అమ్మకం ఏందిరా నాయనా? వాగ్దానం అమ్మడానికి నువ్వెవడు, నేనెవడు? వాగ్దానం ఇచ్చేదెవరు? పాస్టర్ గారా దేవుడా? మరి నువ్వెవడు అమ్మేయడానికి? నేను తాజ్మహల్ అమ్మేస్తాను కొనేసుకో.